Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు నేను 20వ టాపిక్లో యథా వ్రజ గోపికాణం కంటిన్యూ చేస్తూ వాళ్ళ పద్ధతిలో చూడండి, భక్తుడు మోక్షము కోరడు. రైట్. ప్రభు, నేను ఏ ఏ యోనులలో జన్మించినప్పటికీ నీ యందు ఎప్పటికీ తరగని స్థిరమైన భక్తిని ప్రసాదించు, ఇదే నా కోరిక అంటాడు. ఇక్కడ ఏంటంటే బద్ధజీవులు వేరు, ముక్తజీవులు వేరు, పార్షదులు వేరు. బద్ధజీవులు అంటే సంసారాన్ని కట్టుబడిన వారు, అంటే ఆశాపాశములనే తాళ్లతో కట్టబడిన వారు బద్ధులు. ఇక ముక్త జీవులు అంటే ఏమిటి? సంసారములో ఉండియే సంసారానికి అంటకుండా వారి యొక్క దృష్టి అంతా కూడా ఆత్మచింతన వైపే కలవారు, వారు ముక్త జీవులు అంటే విడివడిన వారు. ఇక పార్షదులు అంటే ఏమిటి? ఆయన ఆంతరంగికులు, ఆయనతో పాటే ఉండి జీవించేవారు. అంటే ఇక మోక్షం కోరరు, వాళ్ళు పెరికి వాళ్ళు కారు. సంసారాన్ని రావడానికి పోవడానికి ఆయన భయపడరు, ఎందుకంటే ప్రభు యొక్క ఆంతరంగికులు. అందుకే నేను అనుకోవడం అంటే విమలమ్మ, కామేశ్వరం వీళ్ళు ఆంతరంగికులు. అమ్మ, నా ప్రతి అవతరణ యందు కూడా నీవు నా తల్లిగా ఉందువుగాక అంటే ఏమిటి? ఆయనతో రావడానికి వెళ్ళడానికి భయపడరు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆనందం అంతా కూడా ప్రభువు చుట్టూ ప్రభువుతో క్రీడించి ఆనందించడమే. అందుకే భక్తుడు మోక్షం కోరడు అంటూ దానికి హరనాథ్ ప్రభు తన లేఖల్లో కూడా క్లియర్గా చెప్పాడు. పాగల హరనాథులు రెండో భాగంలో లెటర్ 13లో జతిని రాస్తూ ఏమంటున్నాడంటే, నాయన, ఒకవేళ కృష్ణుని మర్చిపోయినా ప్రమాదము నష్టం ఉండకపోవచ్చు, కానీ కృష్ణనామాన్ని మాత్రం ఎన్నటికీ మరువద్దని అర్థిస్తున్నాను. Is requesting to us. నామము చేయగా చేయగా ప్రేమ, అటు మీదట ఆ ప్రేమ ఫలం స్వరూపమైనటువంటి కృష్ణుని పొందడం జరుగుతుంది. ప్రేమ ముందు ఆ కృష్ణుని కృష్ణత్వం కూడా ఏమాత్రము విలువలేనిదే అవుతుండగా ఇక మిగిలిన విషయాల సంగతి ఏముంటుంది అంటే, ప్రేమతో పోలిస్తే కృష్ణ కృష్ణత్వమే అస్తిత్వం లేనిదవుతుండగా అని అర్థం. సో ఈ ప్రేమ రాజ్యంలో ముక్తి అనేదానికి చాలా విలువ తక్కువ, అది చీకుడు గుడ్డ అన్నాడు. అక్కడ దానిని ఎవరూ కొనవలని అనుకోరట. ఏది ప్రేమరాజ్యంలో అక్కడ ముక్తి అనేది వారు ఎట్లాంటిదంటే దుమ్ము కొట్టుకుని పోయిన అంగడిలో ఒక మూలపడి ఉండే గుడ్డ ముక్క వంటిది అన్నాడు. చూడండి, సో ఆయనతో కూడి ఆనందించడమే జీవికి ఆనందము. అందుకే ఏమంటాడంటే తన భావంలో హరనాథ్ ఇలా అంటాడు, కృష్ణుడు ఏమి చేసినా ఎలా చేసినా నవ్వుతూ నవ్వుతూ దాని ఎడలని ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాడు. అది ప్రేమ, అది ప్రేమ.
మనం జీవాధములమయ్యా, కృష్ణత్వము కృష్ణ మహిమ మనం ఎలా గ్రహిస్తాం? వినమ్రంగా తలలు వంచి ఆయన పాదాల వద్ద శరణ వేయడం కన్నా మనం చేయాల్సింది ఏముంది? చూడండి ఎంత క్లారిటీగా స్పష్టంగా చెప్పారు. అలాగే 3-2 లెటర్ 109 కూడా చెప్పాడు, ప్రభువుని సమస్తం అడుగు, కానీ వినయ పద్ధతిలో మాత్రం దేన్ని అడగకు. అసలు ప్రపంచంలోకి వచ్చి దేనిని కోరతావయ్యా నీవు? ఒకవేళ కోరిన ఎక్కడి నుంచి పొందుతావయ్యా? ఒక వ్యక్తి ఉద్యోగంలో చేరే ముందే ఒడంబడిక మీద సంతకం చేసి ఇవ్వాలి. అతడు ఆ ఒడంబడిక మాత్రంతోనే, అంటే యాక్సెప్టెన్స్ లెటర్ అంటారు దాన్ని, పనిచేయాలి. కాబట్టి పనిని ప్రారంభించడానికి ముందే ఏ పని ఎలా చేయాలో ఆ విధానం అంతా నిర్ణయించబడే ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ కర్మక్షేత్రంలో వచ్చిన జీవుడు వచ్చేందుకు పూర్వమే అతని కర్మల జాబితా అంతా సిద్ధం చేసి ఉంచబడుతుంది. జీవి వస్తాడు, ఆ కర్మలను పూర్తి చేస్తాడు, మరియు కర్మక్షేత్రానికి వెళ్ళిపోతాడు. కాబట్టి జనన మరణం అంటే ఇదే, దీని పేరే. కనుక తమ్ముడు కొన్నిటిని మనం ఎంత అడిగినా రావు, లభించవు, వాటిని పొందే ఉపాయమే లేదు. కొన్ని మనం అడగకపోయినా కోరుకోకపోయినా వస్తూనే ఉంటాయి. అలా అడుగుతూనే అడుగుతూనే కాలాన్ని అనవసరంగా ఎందుకు నష్టపెట్టుకుంటావయ్యా? సో ఎంత సింపుల్గా జాతి చెప్పాడు. కాబట్టి మనం ఎట్లా ఉండాలి? కోరకూడదు. నామాన్ని అమ్మకు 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 అని చెప్తున్నాడు. అది కృష్ణుని కొనే ధనం అయ్యా. మనం అటువంటి విలువైనటువంటి నామస్మరణను ఆయన దగ్గర ఉంచుకోవాలి. ఆయన మనకి అవసరమైనప్పుడు ఎప్పుడు ఏది కావాలో ఆయనకు తెలుసు. మనం బిడ్డలం, ఆయన తండ్రి లాంటి వాడు, తండ్రి హితుడు. ఆయనకి ఏ విధంగా దాన్ని ఉపయోగించి ఏ స్థితిలో ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు. అందువల్ల ఏమీ కోరకుండా కృష్ణ పాదాల స్మరణ మాత్రమే కోరాలి అని చెప్తున్నాడు. కనుక గోపిక స్థితి ఏమిటో తెలుసా? ప్రభు, నేను ఏ ఏ యోనులో జన్మించినప్పటికీ నీ యందు ఎప్పటికీ తరగని స్థిరమైన భక్తిని ప్రసాదించు, ఇదే నా కోరిక. ఇదే హకేహి త్వయి అంటారు. కాబట్టి అజ్ఞానులకు ఏ విధంగానైతే హైక విషయాల్లో సుస్థిరమైన ప్రీతి ఉంటుందో అదేవిధంగా నీ స్మరణ యందు మా హృదయాల్లో ప్రేమ సుస్థిరంగా ఉండాలి, అదే మా కోరిక ప్రభు అంటాడు భక్తుడు. కాబట్టి ప్రత్యక్షంగా ఉన్న వాటిలో గల ప్రేమను రాగమంటాం. అపరోక్షంగా ఉన్న వాటి యందు, అపరోక్షం అంటే ఇండైరెక్ట్, అంటే ఎదురుగా లేని వాటి యందు గల ప్రేమను జ్ఞానం అంటారు. పరోక్షంలో కలిగిన ప్రేమను భక్తి అంటారు. ఈశ్వర ప్రేమలను గొప్పదనం అదే. గోపీ ప్రేమలో ఒక విశిష్టత ఉంది. గోప్యంగా ఉంటుంది కనుక ఆమెను గోపి అన్నారు. చెప్పాం కదా, గోప్యముగా ఇంద్రియాలను పరిపాలించువారు గోపి. గో అంటే ఇంద్రియములు, ఏమంటే పరిపాలించుట. అదే గోస్వామి కూడా అన్నదే, వాళ్ళు ఇంద్రియాలకి స్వాములు, అధిపతులు. అందువల్ల మనం నడపబడుతున్నామా నడుస్తున్నామా చూడండి. స్వాధీన మనస్సు కావాలి.
కాబట్టి మీ మనసు మీదే కావాలంటే హరి ప్రేమ యందు అనురక్తి కావాలి అని చెప్తున్నాడు. కాబట్టి చూడండి, కాబట్టి నడపబడాలి మనమా, నడవాలా చూడండి. కాబట్టి వారి ప్రేమను కృష్ణ ప్రేమ చాలా గోప్యంగా ఉంచారు. వారి భక్తి గురించి ఎవరికీ తెలియడం వారికి ఇష్టం ఉండదు. అలాగే శ్రీ విశ్వనాథ చక్రవర్తి వ్రాసిన ప్రేమ సంపుటం అనే గ్రంథంలో కూడా ఒక కథ ఉందట. ఏమిటది? ఒకసారి శ్యామసుందరుడు గోపిక వేషంతో బరసానా వచ్చారట. అక్కడ రాధను కలిశారట. యశోదానందనుడు చాలా తుంటరివాడు, అతని మూలంగా వ్రజలు ఉండటమే కష్టమైపోతున్నది, అతను అందరితో పోట్లాడుతూ ఉంటాడు, ఎవరిని ప్రేమించడు, నీవంటే కూడా అతనికి ఇష్టం లేదు, అతను ఎవరెవరితోనూ ఆడుతూ పాడు తిరుగుతూ ఉంటాడు అని రాధతో కృష్ణునిపై ఒక ఫిర్యాదు వ్యతిరేకంగా చెప్పాడు. అప్పుడు రాధ అంటుంది చూడండి, సఖి, అతని స్వభావం అది, అతని స్వభావం అదే, అది తప్ప నువ్వెందుకంటావు? నేనంటే అతను చాలా ప్రేమ, తన ప్రేమను ఎవరికి తెలియడం ఇష్టం లేకనే అతను ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ప్రేమను గోప్యంగా ఉంచుకోవాలని ఒక నిధి, అదొక విధి. కాబట్టి ఇక్కడ ద్వైతము తొలగించి రెండు ప్రేమ హృదయాలను కలిపి అద్వయ ప్రేమ రసికుల హృదయాలలో దీపములే ప్రకాశవంతంగా ఉంటుంది, హృదయంలో స్థిరంగా ప్రకాశమానంగా ఉంటుంది. చెప్పండి, ఇప్పుడు ప్రేమ ద్వైతమా అద్వైతమా? ప్రేమ అద్వైతం అండి, దానిలో అందరూ ఒకటే. కానీ ముఖతః బయటికి తన ప్రేమను గురించి ప్రకటించుకోవడం వల్ల హృదయంలోని ఆ ప్రేమ జ్యోతి క్షీణించి క్రమేపీ పారిపోతుంది. అందుకే చెప్తాడు, ప్రేమించేవానికి నీ ప్రేమ కూడా తెలియకూడదని చెప్తున్నాడు హరనాథ్. ప్రేమించేవానికి తన ప్రేమ యొక్క గర్వం ఉండదు. ఒకసారి లలిత రాధతో ఇలా అందట, సఖి, నీకు శ్యామసుందరి యందు ప్రేమ చాలా ఎక్కువ. అప్పుడు రాధ సమాధానం ఏం అన్నదంటే, నా మనస్సులో ముకుందినెళ్ళ లేశమైన ప్రేమగంధం లేదు. చూడండి, అది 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 అదే గొప్ప నియమ సాధనం. కాబట్టి నువ్వు ప్రేమిస్తున్నట్లు ఇతరులకు కూడా నీ ప్రేమ తెలియరాదు అన్నాడు హరనాథ్. అది తెలిసిందా కామమే అన్నాడు, ప్రకటించకూడదు అంటాడు. అయితే ఇంతగా దుఃఖిస్తావు ఎందుకని లలిత అడుగుతుంది. శ్రీ రాధామ్మ అంటుంది, నేను అంటే ఈమె కృష్ణుని ప్రేయసి అని లోకానికి గొప్పతనం తెలియపరచడానికి మాత్రమే ఈ విధంగా దుఃఖిస్తున్నాను, నన్ను నమ్ము. అయితే లలిత అంటుంది, ఈ మాట నమ్మదగింది అనా? రాధంటుంది, చూడు, ఈ ముఖ కమలములపై వంశీ క్రీడిస్తూ ఉండేదో ఇప్పుడు అతను కనిపించడమే లేదు. నా ఏకమాత్ర ఆశ్రయమే నా నుండి దూరం చేయబడింది. అయినా నేను క్షణ క్షణం నా ప్రాణ రూప కీటకములను పట్టి ఉంచాను. అంటే కృష్ణుడు వినా జీవించి ఉన్నాను అని అర్థం. గోపికల గురించి శ్రీ శుకుడు ఇంకా ఏ విధంగా చెప్పాడంటే, శ్రీకృష్ణులోని వారి చిత్తం లగ్నమైందట. లగ్నం అంటే లంకె పడిపోయింది.
ఇక అతన్ని గురించి మాట్లాడతారు, అతని చేష్టలు అనుకరిస్తారు, అనుకరిస్తారట. అతనితో తాదాత్మ్యం చెంది ఉన్నారు, అతని పరమ శ్రేష్టమైన గుణగానమే చేస్తారు. వారికి వారింటి ధ్యాస కానీ శరీర ధ్యాసము కానీ లేదు. అనుక్షణం అతని చింతయే, క్షణమైన అతన్ని మరిచిపోలేరు. స్వయంగా కృష్ణుడు వాని గురించి ఏ విధంగా చెప్పాడో మనం గమనిస్తే అర్థం. కృష్ణుడు ఇలా అంటున్నాడు, వారి మనస్సు ప్రాణము నాయందే లగ్నమై ఉన్నాయి, వారి నన్నే స్మరిస్తారు, వారు నా కోసమే జీవించున్నారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా వారు నా కోసమే చేస్తారు. అందుకే శ్వాసనామం చెప్పని హర్నాథ్ చెప్పేది. దేహి ధర్మాలు సుఖాలు కూడా నా కోసం వదిలేశారు. ఆహాహా, నేనే వారి ప్రియుణ్ణి, భర్తను మరియు ఆత్మను కూడాను. మనసా వారు నాలోని స్థితులై ఉన్నారు. ఇంకా శ్రీకృష్ణుడు ఆ గోపుల గురించి ఏం చెప్తున్నాడు చెప్పండి. స్వయంగా చెప్పాడట. ఏ విధంగానైతే సమాధిలో ఉన్న ముని తన నామరూపాలు మర్చిపోతాడో, సముద్రంలో కలిసిన నది తన నామరూపాలు కోల్పోతుందో, ఆ విధంగా ఈ గోపికలు నన్ను ఎంతగా ప్రేమించారంటే వారి శరీరాన్ని, సంసార జ్ఞానాన్ని కూడా విస్మరిస్తారు. చూడండి, యోగి ఎంతో కఠినమైన తపస్సు చేస్తే కానీ మరవలేడు. ఈ భక్తిలో గొప్పతనం చూడండి, ఊరికనే మర్చిపోయినారు. అది ఇక్కడ. అందుకని తపస్సులు తీవ్ర తపస్సు చేయగా వారికి దర్శనం కలుగుతుంది అంతే, లీలా మాత్రంగా వెళ్ళిపోతాడు నారాయణుడు. కానీ గోపికలు వారితో కలిసి ఆడుకుంటున్నారు. అతి అతి కొందరు ఎంతో ప్రేమగా ఉంటారు, కానీ వారికి విస్మృతి కూడా ఉంటుంది. ఒకసారి ఒక స్నేహితుడు నన్ను భోజనాన్ని పిలిచాడట. ఆయన మధుర సరస్వతి అఖండ మహారాజు గారు చెప్తున్నారు, నేను అంగీకరించాను. కానీ 30 గంటల తర్వాత అతను వచ్చి, అయ్యో నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని ఆహ్వానించినట్లు మర్చిపోయాను అన్నాడు. అది నిజమైన ప్రేమ అండి? కానే కాదు. ప్రేమలో విస్మృతి అనేది ఉండదు, ఉండదు. విస్మృతికి మరణం అంతే. గోపిక నిత్యము శ్రీకృష్ణ స్మృతిలోనే ఉంటారు. అదేంటి స్మృతి? సంసార విషయాల్లో ఉన్నప్పుడు భగవంతు స్మృతి ఉండదు, అప్పుడు స్మృతి వస్తుంది ఆ బాధల వల్ల. స్మరణ అంటే సమరణ, అంటే మరణంతో మరణం అంటే భయపడేవారు ఈ ప్రేమ మార్గానికి రాకూడదు. చూడండి, స్మరణ అంటే సమరణ అంటే మరణంతో అని మరణం అంటే భయపడేవారి ప్రేమ మార్గానికి రాకూడదు అంటున్నారు. ఈ ప్రేమ మార్గం కత్తి నడక ఉంటుందంటారు. చాలా జాగ్రత్తగానండి. ఒకరోజు గౌరవర్ణుడు పెద్ద జటలు వీణా వాయిస్తూ నారద మహర్షి హరికీర్తన చేస్తూ వ్రజభూమికి వచ్చారు. యమున ఒడ్డిన ఒక గోపి కళ్ళు మూసుకుని మాటా వేసుకుని ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. ఆమె నీళ్ల కోసం వచ్చినట్లుగా ఉంది, కుండ అక్కడ పడి ఉంది. నారదునికి ఆమెను చూసి ఆశ్చర్యం కలిగిందంట. ఈ వ్రజభూమిలో యోగులు ఎవరున్నారు?
యోగ నిద్ర నుండి ఆమెను లేపడానికి గోవింద హరి అంటూ వీణమీటాడు. ఆమె ఉలికిపాటుతో కళ్ళు తెరిచి నారద మహర్షి నుంచి తడబడుతూ లేచి నమస్కరించిందట. ఈ యమునా తీరంలో ఒంటరిగా కృష్ణ ధ్యానం చేస్తున్నావు అని అడిగాడు నారదుడు. గోపి అంటుంది, అతని పేరు ఎత్తకండి అంటే కృష్ణ పేరు ఎత్తద్దంటుంది. అతను నాలో చాలా అలజడిని రేకెత్తించాడట. నేను ఇల్లు అలుగుతుంటే అలికిన భాగ్యాన్ని తొక్కుతూ వెళ్ళిపోయాడు. పాలు పితుకుతుంటే పక్కన నిల్చుని నాకు పాలు ఇవ్వంటాడు. నేను అతనికి పాలు పోశాను, అవన్నీ నేలపాలయ్యాయి. ధాన్యం తంపుతుంటే వచ్చి రోకల్ని పట్టుకుంటాడు. నీళ్లు తీసుకుని వెళ్దామని యమునకు వస్తే ఇక్కడ కొండ పట్టుకుని అప్పు చేస్తాడు. ఇదంతా నా మనసు యొక్క దోషము. యశోద నందు నా దగ్గరికి రాలేదు, నా మనసు నుండి అతని భావం వేయటం లేదు, నా మనసు నుండి అతన్ని తీసివేయాలని ధ్యానం చేస్తున్నాను. ఈ మాటలు విన్న నారదునికి నేత్రాలు అశ్రుచిత్రాలయ్యాయి. చూడండి, ఆయన మరవాలని ధ్యానం అంట, అంతగా మర్చిపోలేని స్థితి కలిగి ఉందన్నమాట. మనం గమనించాలి ఇక్కడ. కాబట్టి అటువంటి కృష్ణుని ఈ గోపికలు తన మనసులో నుండి తీసివేయాలని ప్రయాసపడుతున్నది. ఈమె ఎంత మహానుభావురాలో కదా. ఆ కృష్ణుడు ఈ మనసును వీడువాడు. గోపికలు శాస్త్రాలు చదవలేదు, ఈ గురువు వద్ద దీక్ష తీసుకోలేదు, జపతపాలు సాధించలేదు. కృష్ణ ప్రేమ వారికి సహజం అయిపోయింది. సహజం అంటే ఏమిటి? నీ బిడ్డను ఆటోమేటిక్గా ప్రేమిస్తావు, ప్రేమించాలని బిడ్డను అంటున్నావా? కాబట్టి సహజ ప్రేమ అంటే ఏ అరమరిక లేని తల్లి బిడ్డ యొక్క నిజమైన ప్రేమ. కుసుమహర కుసుమహర కుసుమహర.